సో మరికొన్ని అంశాలు చూద్దాం. ద్రవీభవనము, మెల్టింగ్ అని చెప్పేసి అంటున్నాం. ఘనస్థితిలో ఉన్నటువంటి పదార్థము ఉష్ణాన్ని గ్రహించి ద్రవస్థితికి మారేటటువంటి ప్రక్రియని ద్రవీభవనం అంటాం, మెల్టింగ్ అనేటటువంటి ప్రక్రియ. ఉదాహరణకు ఘనస్థితిలో ఉన్నటువంటి మంచు ద్రవస్థితిలోకి అనగా నీరుగా మారేటటువంటి ప్రక్రియనే మనం ఇక్కడ ద్రవీభవనంగా చెప్తున్నాం. ఇక్కడ ద్రవాలకు కావచ్చు మరియు ద్రవాలకు ఘనీభవన స్థానం కావచ్చు, ద్రవీభవన స్థానం కావచ్చు, సమానంగా ఉండేటటువంటి అంశంగా దీన్ని మనం చూస్తాం. అంటే నీరు 0 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర మంచుగా ఉందని చెప్పేసి అనుకున్నాం. మరి 0 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి ఉష్ణోగ్రతను కనుక పెంచుకుంటూ పోతున్నాం అనుకోండి, ఈ పరిస్థితులలో ఇది నీరుగా మారేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అలా కాకుండా నీటి యొక్క ఉష్ణోగ్రతని 0 డిగ్రీ సెంటీగ్రేడ్ కనుక తీసుకొచ్చామనుకోండి, అది మంచు గడ్డగా మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి 0 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి ఎగువకు పోతేనేమో మంచుగడ్డగా స్థిరపడేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. 0 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి అంటే ఉష్ణోగ్రతను కనుక పెంచుకుంటూ పోయినట్లయితే అది ద్రవీభవనం చెందేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సో అలా ద్రవీభవన స్థానమైన ఘనీభవన స్థానమైన రెండూ కూడా నీటికి సమానంగా ఉన్నట్లుగా మనం చూస్తాం. నీరు మాత్రమే కాదు, ద్రవాలన్నిటికీ కూడా ఈ రెండు స్థానాలు ఘనీభవన స్థానం మరియు ద్రవీభవన స్థానం రెండు సమానంగా ఉంటున్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనం గమనించాలి.